మంగళగిరిలో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో శారీ విత్ బ్లౌజు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్న వెరైటీ. ఇది చూడండి, ఇలాగా కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మంచి రాణి పింక్ శారీకి పెసర కలరు చెక్స్ గడి చీరలు. ఇవన్నీ వితౌట్ జరీలు. మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న అన్నీ కూడా మీరు వితౌట్ జరీలతో వస్తాయి. వీటి price sixteen fifty, sari with blouse. బా సూపర్ సూపర్ కాంబినేషన్స్ చేయించారండి. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో ఉంటుంది. కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్డు అని చెప్పండి. చాలా గ్రాండ్గా ఇటువంటి వెరైటీస్ స్పెషల్గా తయారు చేయించినవి లేటెస్ట్ మోడల్స్లో ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ వస్తాయండి. చాలా గ్రాండ్గా ఉన్న డిజైనర్స్ వచ్చినాయి. మంచి మంచి models, colour combinations, very beautiful variety, super colours. ఈ కలర్లన్నీ మనం డైయింగ్ చేయించినవి. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటాయండి ఈ చీరలు. అలాగా తయారు చేయించాం ఫంక్షన్ వేర్ కానీ దానికి కానీ. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో సూపర్ వెరైటీస్, మంచి కలర్ కాంబినేషన్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ లాగా. ఇందాక బ్లాక్ కలర్కి హ్యాష్ కలర్ చూసారు కదా, ఇప్పుడు బ్లాక్ కలర్కి బిస్కెట్ కలర్. ఇదిగోండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయండి. మంచి మోడల్స్లో చాలా స్పెషల్గా తయారు చేయించిన చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్స్. మంగళగిరిలోనే అద్భుతం చూడాలనుకుంటే స్టోర్కు రండి. క్రిస్మస్కి సంక్రాంతికి మంచి మంచి వెరైటీస్ వచ్చినాయి సూపర్గా. Sari with digital print blouse. ఈ బ్లౌజ్ లాంటివి వేరే చోట దొరకవు. ఇవి మన సొంతము జాకెట్లు. శారీస్ అంటే దొరుకుతాయి కానీ బ్లౌజులు వేరే చోట ఉండవు. కారణం ఏంటో తెలుసా? మనము కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించినవి ఇవన్నీ కూడా. దానికోసం అంత మీకు అర్థమయ్యేటట్టు చెప్పింది. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, ప్యూర్ పట్టు క్లాత్. ఇది వచ్చేసి మన హ్యాండ్లూమ్స్. శారీ కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి పదహారు వందల సారీ ఆరు వందల యాభై రూపాయలు. నవ్వుతుందండి ఇక్కడ చూడండి ఎట్లా నవ్వుతుందో. అనే రేటు కొంచెం మార్చాను అనేటప్పటికి. ఇదిగోండి, ఇంత చాలా డిఫరెంట్గా ఉన్న వెరైటీస్ బ్లౌజులు వచ్చినాయి. ఇటువంటి వెరైటీస్ చాలా మంచి మంచి మోడల్స్ వచ్చినాయి కాబట్టి ఒకసారి స్టోర్కి రండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఈ చీరలు ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్, చాలా వెరైటీస్, లేటెస్ట్ డిజైనర్స్ చేసిన చీరలు చాలా చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్ ఉన్నాయి. మంచి మోడల్స్, స్పెషల్గా ఉన్న చీరల కోసం Chillapalli Handlooms మంగళగిరికి రండి. ఈ చీరలు తీసేసి చూపిస్తాను, ఎందుకంటే ఇవి బ్లౌజులు కొంచెం ఇదవుతుంది. బ్లౌజులు ఇక్కడ పెట్టండి, ఇలా పెట్టండి అమ్మా, అన్నీ అలా పెట్టండి. ఇది స్పెషల్ కంప్లీట్ ప్లెయిన్ ఇలా వస్తాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, శారీ వచ్చేసి ఇట్లా వస్తుంది. చాలా డిఫరెంట్ వెరైటీస్లో Chillapalli Handlooms మంగళగిరిలో అద్భుతమైన శారీసు. క్రిస్మస్ సంక్రాంతికి కొత్త కొత్త వెరైటీస్ చేయించాలని చెప్పి చేస్తున్నామండి. ఆపాత మధురాలు, ఇది ఇంతకు ముందు వచ్చిన స్టైలే, కాకపోతే అప్పుడు ఒక్క ఒక్క వచ్చేది, ఇప్పుడు హాఫ్ అండ్ హాఫ్. బా సూపర్ సూపర్ కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా తయారు చేయించిన చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త కలెక్షన్స్, చాలా స్పెషల్గా ఉన్న చీరల కోసం హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్ వెరైటీస్, ఇటువంటి మంచి మంచి మోడల్స్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా తక్కువ రేట్లేనండి, బిలో టూ థౌజండ్ రూపీసే. ఇది పద్నాలుగు వందల యాభై రూపాయలే ప్లెయిన్ శారీస్. ఇటువంటి వెరైటీస్ వస్తాయి చూడండి, ఎంత కాంబినేషన్స్, ఎంత మంచి మంచి మోడల్స్ వచ్చినాయో. చాలా డిఫరెంట్ వెరైటీస్, కొత్త వెరైటీస్, సూపర్ కాంబినేషన్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో లేటెస్ట్ వెరైటీస్, స్పెషల్ డిజైనర్స్, కొత్త కొత్త కలర్స్. మనము డైయింగ్ చేయించిన అద్భుతం చూడాలంటే ఈ చీరలో చూడండి, ఇలాంటి కలర్స్ డైయింగ్ చేస్తాము. ఇవే కలర్స్ ని మనము దానికి జరీ బోర్డర్లు, వాటికి మహారాణి బోర్డర్లు, కంచి బోర్డర్స్, రాగిణి యువరాణి బోర్డర్లు ఉన్నాయి కదా, ఆ బోర్డర్ల చీరలకి ఈ రంగులే మనం ఇలా చీరలకే ఇవే డైయింగ్ చేయిస్తాం. ఒక ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటది. పండుగకి చీర తీసుకోవాల్సిందే కదా కంపల్సరీ. ఒక్కసారి క్రిస్మస్ పండుగకి కంపల్సరీ చీర తీసుకోవాలి. ఆడపడుచుకు చీర పెట్టాలి, వదిన గారికి చీర పెట్టాలి, పాపకు చీర తీసుకోవాలి. Chillapalli Handlooms అక్కడికి వచ్చి చీర కొనండి అని చెప్పను. ఏం చెప్తాను? హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి, చేనేత చీర కట్టుకునేటట్లుగా చూడండి. ఫంక్షన్కి హ్యాండ్లూమ్ చీర కట్టండి. ఈసారికి సిల్క్ చీరలు ఎప్పుడు కడుతూనే ఉంటారు కదా, క్రిస్మస్ పండుగ కోసం ఇలాగా హ్యాండ్లూమ్ చీర ఏదైనా సరే మంచి మోడల్స్, లేటెస్ట్గా ఉన్న డిజైనర్ శారీస్, ఈ సూపర్గా ఉన్న వెరైటీస్. ఇది pure plain with jute, eighteen fifty. ఇది కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్ గా చేయించారు. కొత్త వెరైటీ, లేటెస్ట్ మోడల్. ఇది కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజులు వస్తాయి అన్ని కూడా ఇలాగ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ తో ఇదిగోండి శారీ అంతానేమో జూటు. ఆ శారీ జూటుకు వచ్చేసి దీనికి వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. మంచి మోడల్స్ లో ఇటువంటి లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్, డిజైనర్ శారీస్ కోసం Chillapalli Handlooms బ్లాక్ సూపర్ గా మంచి వెరైటీస్ వచ్చినాయి. చాలా స్పెషల్ గా ఉంటాయి. ఇంకా షాప్కి వచ్చి మీరు డిస్కౌంట్స్ అడగొద్దు. ఇక్కడ ఇది హోల్సేల్, మనమే షాప్కి సప్లై చేస్తాం. చాలా గ్రాండ్ గా ఉన్న వెరైటీస్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటది. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, ఎయిటీన్ ఫిఫ్టీ, పద్దెనిమిది వందల యాభై రూపాయలే. ఇటువంటి మంచి మంచి మోడల్స్, స్పెషల్ డిజైనర్ శారీస్ కోసం Chillapalli Handlooms మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటది. ఇప్పుడు చూసిన ఆ వెరైటీస్ అన్ని కూడా చూడండి. వితౌట్ జరీ బోర్డర్ లో మంచి మంచి మోడల్స్. ఇది స్కాలా బోర్డరు, దానికి designer blouse. Three thousand three fifty rupees అండి ఇది విత్ బ్లౌజ్ తో. ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్ తో చేసింది వెరైటీస్ ఇలా వస్తాయి. సూపర్ వెరైటీస్ ఉన్నాయి, కొత్త మోడల్స్ వస్తాయండి. ఇలా డిజైనర్స్ గా చేసిన వెరైటీస్ స్పెషల్ గా ప్రతిదీ కూడా కాంబినేషన్ చూడండి. బోర్డర్కి ఏది ఉందో అదే వస్తుంది. ఇలాగా సూపర్ వెరైటీస్ వచ్చినాయి, మిస్ అవ్వద్దు. తప్పకుండా స్టోర్కు రండి ఒకసారి. హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్లో మన స్టోర్ ఉంటుంది. మంచి మంచి మోడల్స్, ఇటువంటి స్పెషల్ కలర్ కాంబినేషన్స్. నాలుగు అంతస్తులు చేనేత సామ్రాజ్యానికి ఒక్కసారి వస్తే మీకు తెలుస్తుంది ఎంత మంచి మోడల్స్ ఉంటాయి, ఎటువంటి డిజైనర్ శారీస్, ఎటువంటి మోడల్స్. ప్యూర్ హ్యాండ్లూమ్ స్టోర్ అంతా కూడా కంప్లీట్ మంగళగిరి వెరైటీనే ఉంటది. మొత్తం వేరే ఏమి ఉండవు. అన్ని చోట్లలాగా వేరు వేరే చీరలు ఏమి ఉండవు. మొత్తం మన సొంతంగా తయారు చేసింది సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారము, దాంతో చేసిన పట్టు వస్త్రంతో చేసిన ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి చీరలు మాత్రమే ఉంటాయి స్టోర్ అంతా. ఇటువంటి latest models, special designer saris కోసం ఒకసారి స్టోర్కు రండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్. ఇదిగోండి, ఇది కొంగు శారీ, దానికి బ్లౌజ్. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా? Three thousand three fifty special models. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, Chillapalli Handlooms, Mangalagiri.